నమస్తే, డబ్ల్యూటీవీకి స్వాగతం. డబ్ల్యూటీవీ ప్రేక్షకులకి భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజు మన హైదరాబాద్ KPHB కాలనీ శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయంలో ఈ రోజు విశేషంగా శ్రీ గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. యావత్ మంది భక్తులు అందరూ చాలా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
WTV వీక్షకులకి భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మన KPHB, Hyderabad KPHB కాలనీలో ఉన్నటువంటి శ్రీ వేణుగోపాల స్వామి వారి టెంపుల్, ఇది మన KPHBలో మలేషియన్ టౌన్షిప్ ఆపోజిట్లో ఉన్న కొండ మీద ఉంటుంది. సో ఇక్కడ విశేషంగా ఈరోజు గోదాదేవి కళ్యాణం జరుగుతుందన్నమాట. సో యావన్ మంది భక్తులు చాలా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆ యొక్క విశేషాలు మనం మన WTV వీక్షకులందరికీ చూపించడం కోసం ఇక్కడ ఉన్నాము. సో ఒకసారి మనం అవన్నీ కవర్ చేద్దాం.
వాజపేయ పౌండరీకాశ్వమేధాశతక్రతుపుణ్యఫలావాప్త్యర్థం. ఇవన్నీ యాగాల పేర్లు, ఇవన్నీ మీకు తెలియదు. ఒక్క అశ్వమేధ యాగం అంటే అందరికీ తెలుస్తుంది, సీరియళ్ళు సినిమాలు చూసి చూసి ఉన్నారు కాబట్టి. పౌండరీక యాగం, త్రిగుణీకృత, అగ్నిష్టోమ, అతిరాత్ర, సోత్తపన, వాజపేయ యాగం, ఇలా అన్ని యాగాలు అన్నింటిలో చిన్నది అశ్వమేధ యాగం. ఒక్క అశ్వమేధ యాగం 100 సార్లు చేస్తే ఇంద్రుడితో సమానమైన అధికారము, శక్తి దొరుకుతుంది, సంపద. చిన్న యాగం చేస్తే అంత ఫలితం వస్తుంటే ఇలా 108 యాగాలు ఉన్నాయి. ఇవన్నీ ఒక్కొక్కటి 100 సార్లు చేసిన ఫలితం వస్తుంది. దీనివల్ల ఒక్క కన్యాదానం వల్ల. తప సంఘాత వివిధేభ్యో మహా ఘోరేభ్యః నరకేభ్యః ఉత్తీర్య తిలై సూర్యమండల పర్యంతం కృతరాసే వర్ష సహస్రావ స్థానేన ఏకైక తిలాపకర్షణ క్రమేణ శ్రీహరిలోకే నివాస సిద్ధ్యర్థం సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్యమితి చతుర్విధ మోక్ష ఫల సిద్ధ్యర్థం పౌండరీక అశ్వమేధాది శతక్రతు పుణ్యఫల ప్రాప్త్యర్థం ఆమోద ప్రమోద సమ్మోద వైకుంఠాఖ్య లోకేషు సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్యమితి చతుర్విధ మోక్ష ఫల సిద్ధ్యర్థం శ్రీ విఖన మునిభిః భృగ్వాదిభిః వసిష్ఠాదిభిః దివ్య మహర్షిభిః ముక్త గృహ్య ధర్మ శాస్త్ర పురాణ ఇతిహాస ప్రబోధిత ప్రబోధిత కల్పోక్త ప్రకారేణ కన్యాదానం కరిష్యే.
దామ తప సంఘాత వివిధేభ్యో మహా ఘోరేభ్యః నరకేభ్యః ఉత్తీర్య తిలై సూర్యమండల పర్యంతం కృతరాసే వర్ష సహస్రావ స్నానేన ఏకైక తిలాపకర్షణ క్రమేణ శ్రీహరిలోకే నివాస సిద్ధ్యర్థం సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్యమితి చతుర్విధ మోక్ష పౌండరీక అశ్వమేధాది శతక్రతు
దీన్ని మహాసంకల్పము అంటారు. ఇప్పటిదాకా మీ దగ్గర ఏం చేయించాం? ఇలా చేయించాం. ఫస్ట్లో మమ సహకుటుంబానాం బాంధవానాం మిత్రాణాం క్షేమస్థైర్య ధైర్యాలు. ఇది జనరల్గా ఏ పూజ చేసినా చేయించే సంకల్పం.
శ్రియఃకాంతాయ కళ్యాణనిధేర్థినాం శ్రీ వెంకట
ఒకళ్ళే కనిపిస్తారు. తర్వాత సాయుధ్యం, ఆయనలో కలిసిపోవడం, చివరి మోక్షం. ఇలా 4 రకాల మోక్షాలు ఒకదాని తర్వాత ఒకటి దొరుకుతాయి. ఇది ఎవరు చెప్పారు? ఏ గారు అయ్యగారు చెప్పింది కాదు. విఖనస మహర్షి. ఎవరి విఖనస మహర్షి? భృగు మహర్షి, అత్రి మహర్షి అంటే సప్తర్షులు తెలుసు. ఈ విఖనస మహర్షి ఎవరు? ఎవరికైనా తెలుసా అండి? తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి పూజా విధానం
తీసేయండి అమ్మా. మధ్యలో కూడా మధ్యలో పడిపోయిన కొడుకు దాంట్లో డస్ట్బిన్ వేసి నీ టవల్ ఎక్కడ తీసుకుపోరమ్మా, దారి పెట్టుకోమా.